హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, ప్రజాస్వామ్యం అంటే కేవలం ఎన్నికలకే పరిమితం కాదు. అది ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే పాలన, న్యాయం జరిగే వ్యవస్థ. అయితే ఈ వ్యవస్థనే రాజకీయ నాయకులు, కొంతమంది బ్యూరోక్రాట్లు, ప్రభుత్వ యంత్రాంగం కలిసి కలుషితం చేస్తే ప్రజాస్వామ్యానికి అర్థం అనేది ఉండదు. దేనికైనా ఒక హద్దు ఉంటుంది. అలాగే ప్రజలకు కూడా కొంత సహనం ఉంటుంది. ఆ సహనం ఆగ్రహంగా మారితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ప్రజాగ్రహానికి గురై పతనమైపోయిన రాజ్యాల ఉదంతాలు ఎన్నెన్నో చూశాం. తాజాగా మన కళ్ళ ముందు నేపాల్ పరిస్థితులు ఒక హెచ్చరిక చేశాయి. ఇప్పటికైనా పాలకులు, అధికారులు మేలుకోకపోతే పరిస్థితులు భయానకంగా ఉంటాయి. దేశంలో, రాష్ట్రంలో రోజు రోజుకు పేరుకుపోతున్న అవినీతి అభివృద్ధికి అడ్డుగోడగా నిలుస్తుంది. భయంకరమైన కష్టాలను ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఇది వాస్తవం. ఈ పరిస్థితులు ఇప్పుడు దేశవ్యాప్తంగా కనిపిస్తున్నాయి. అభివృద్ధి కోసం కేటాయించిన నిధులు పథకాల రూపంలో కాగితాలకే పరిమితం అవుతున్నాయి. ముఖ్యంగా ప్రకృతి ప్రకోపాలను తట్టుకునే పరిస్థితులు, నివాస గృహాలు, భూకంపాలను తట్టుకునే పరిస్థితులు, రహదారులు, పాఠశాలలు, తాగునీటి పథకాలు అన్ని అవినీతి వలలో చిక్కుకుని విలవిలలాడుతున్నాయి. ప్రతి వస్తువు మీద పన్నులు కడుతున్న ప్రజలు, న్యాయబద్ధమైన హక్కులు ఆశిస్తున్న ప్రజానికం చివరికి ఖాళీ చేతులతో మిగులుతున్న దైన్య పరిస్థితులు నెలకొన్నాయి. ప్రజల విన్నపాలు, ఫిర్యాదుల అధికార యంత్రాంగానికి చేరిన స్పందన మాత్రం శూన్యం. పైళ్ళు మూలుగుతూ, పత్రాలు పాడైపోతూ ఉండిపోతున్నాయి. ఇది కేవలం నిర్లక్ష్యం కాదు, ప్రజాస్వామ్యానికి తీరని అవమానం కూడా. అధికారంలో ఉన్నవారు ప్రజలు మర్చిపోతారనే మానసిక రుగ్మతతో వ్యవహరిస్తుండడం మరింత ప్రమాదకరం. కోర్టు అనేది ప్రతి వ్యక్తికి చివరి ఆశ్రయం. కానీ ఆ కోర్టు ఆదేశాలను పట్టించుకోని ప్రభుత్వ యంత్రాంగం ఈ సమాజానికి ఏ విధమైన సందేశం ఇస్తుంది? ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయపాలనకు మించి ఉన్న శక్తి ఏది లేదు. అయినప్పటికీ అధికారులు ఆ ఆదేశాలను విస్మరించడం, మే మోనార్కుల అన్న దౌర్జన్యం ప్రదర్శించడం ప్రజాస్వామ్య పునాదులకే గుదిబండ లాంటిది. నేపాల్ రాజకీయ వ్యవస్థలో అవినీతి, అస్థిరత, న్యాయపాలన విస్మరణ వలన ప్రజలు తీవ్ర నిరాశలో కూరుకుపోయారు.
ప్రభుత్వాల మార్పులు జరిగినా ప్రజల జీవన స్థితి మారలేదు. మరి ఇలాంటి పరిస్థితి భారతదేశంలో రాకుండా చూసుకోవడం పాలకుల ప్రధాన బాధ్యత. లేకపోతే దేశవ్యాప్తంగా అవినీతికి వ్యతిరేకంగా ఆగ్రహజాలలు చెలరేగి పెద్ద పెద్ద పరిణామాలకు, ప్రమాదాలకు కూడా దారితీస్తాయి. రాజకీయం అవినీతి పరులను కాపాడే సంస్కృతి ఆగాలి. పరిపాలన పారదర్శకత, ప్రతి రూపాయి ఖర్చు పబ్లిక్ డొమైన్లో ఉండాలి. న్యాయపాలన కట్టుదిట్టంగా జరగాలి. కోర్టు ఆదేశాలు తప్పనిసరిగా అమలు కావాలి. అవినీతి ఎక్కడైనా బయటపడితే ప్రజలు వెనుకడుగు వేయకూడదు. ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకో. ప్రజాస్వామ్యానికి అతిపెద్ద శత్రువు అవినీతి పాలకులు. అధికారులు కలిసి ప్రజల ధనాన్ని దోచుకోవడం నేరం మాత్రమే కాదు, దేశ భవిష్యత్తును బలి తీసుకోవడం కూడా. శ్రీలంక, నేపాల్ల పరిస్థితి భారతదేశంలో రాకూడదంటే పాలకులు నిజమైన బాధ్యతాయుత వైఖరిని అవలంబించి ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. ఇది ఎంతో అవసరం కూడా. మరి ఇలాంటి ఎన్నో సంఘటనలు, ఎన్నో అంశాలతోటి మీ ముందుకు వస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.